హాయ్ ఎవరివన్, నమస్తే, శ్రీమాత్రే నమః. Welcome back to our channel. Me Rajeshwari Krishna one nine one zero. ఏంటి రాజు మంచి వీడియోతో ముందుకు వచ్చింది అనుకుంటున్నారా? అఫ్ కోర్స్ మీ అందరికీ కూడా తమ్నేల్లో తెలిసిపోయి ఉంటుంది. ప్రతి మహిళలకి ఈ వీడియో అనేది బాగా యూజ్ అవుతుంది. అదేనండి, ప్రతి ఒక్కరికి కూడా హెయిర్ అనేది బాగా ఊడిపోతుంది కదా, హెయిర్ ఫాల్ అనేది మన అందరికీ ఉంది. అఫ్ కోర్స్ నాకైతే ఒక ఫైవ్ ఇయర్స్ ముందు అయితే కనుక చాలా long hair ఉండేది. కానీ ఇప్పుడైతే థైరాయిడ్ వల్ల ఏంటంటే రోజు రోజు ప్రతి రోజు కూడా జుట్టు అనేది ఎక్కువగా రాలిపోతుంది అనమాట. అంతేకాకుండా టూ డేస్ నుంచి ఏంటంటే బాగా హెడ్ పెయిన్ వచ్చేస్తుంది, బాగా జుట్టు అనేది రాలిపోతుంది అనమాట. నేను ఒక ఆయిల్ అనేది నేను తయారు చేసుకుంటాను, ఇంట్లోనే తయారు చేసుకుంటాను. కానీ టూ డేస్ నుంచి అది లేకపోవడంతో ఓన్లీ పారాచూట్ అనే పెట్టేస్తున్నాను అనమాట. కానీ ఇప్పుడైతే ఎలాగూ తయారు చేసుకోవాలి బాబు, జుట్టు అయితే బాగా రాలిపోతుంది అని చెప్పేసి ఒక ఆయిల్ని అయితే నేను తయారు చేస్తున్నానండి. ఒక ఫైవ్ ఇంగ్రీడియంట్స్ అనేవి మీకు చూపిస్తాను. అఫ్ కోర్స్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే నా నేను వాడేది ఏంటి అన్నది మీకు చూపిద్దాము, ఈ వీడియో రూపంలో వస్తానని మీ ముందుకని చెప్పేసి నేను చూపిస్తున్నాను అనమాట. ఏంటి రాజీ ఫొటోస్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇవైతే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ముందు ఫొటోస్ అండి ఇవి. అప్పుడు చూడండి నా హెయిర్ అనేది ఎంత లాంగ్గా ఉండేదో. నాకు పిల్లలు పుట్టిన టైంలో కూడా హెయిర్ అనేది అస్సలు ఓడలేదు. కానీ థైరాయిడ్ వల్ల ఏంటంటే జుట్టు ప్రతిరోజు డే బై డే అట్లా ఊడిపోతూనే ఉందన్నమాట. కానీ జుట్టు ఊడిపోతున్నందుకు బాధ లేదండి, కానీ ఉన్న జుట్టు కూడా ఊడిపోతుంది. కనీసం ఉన్నంత వరకైనా ఉంటే చాలు అని అనిపిస్తుంది అనమాట. అలా వచ్చి ఈరోజు వీడియో అయితే కనుక నేను ఒక మంచి టిప్ అనే చెప్పాలి. నేను షార్ట్ రూపంలో కూడా మీకు చూపిస్తాను, ఎవరు మిస్ అవ్వకండి. ఈ వీడియోని అయితే మాత్రం ప్రతి ఒక్కరు స్కిప్ కాకుండా చూడండి. అంతే కదండి, నా వీడియోని ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అనేది చెయ్యండి ప్లీజ్. ఈ రోజైతే ఏకాదశి కదా, ఎర్లీ మార్నింగే చక్కగా శంకుపూలు అవి కోసుకుని ఇట్లా వచ్చి తాబేలుకి అలంకరించుకున్నాను, వాటర్ పోసుకుని. ఇట్లా అయితే కనుక మనకి ఈశాన్యములు పెట్టుకుంటే మంచి జరుగుతుందని ఒక నమ్మకం అంతే. ఇట్లా వచ్చి పూజ అనేది ఎర్లీ మార్నింగ్ చేసేసుకుంటాను కదా, అఫ్కోర్స్ మీ అందరికీ తెలుసు. ఈ రోజు అయితే కనుక కొంచెం నీరసంగానే అనిపిస్తుంది, లైట్గా ఫీవర్ కూడా ఉంది. అందుకని చెప్పేసి నేనైతే పూజ అనేది కొంచెం తొందరగానే ముగించేసుకున్నానులేండి. కానీ ఎందుకో తెలియదు మరీ ఎక్కువగా హెడ్ పెయిన్ రావడంతో కొంచెం డల్ అయిపోయాను. అందుకే కొంచెం ఆయిల్ ఫేస్తో మీకు కనిపిస్తున్నాను అనమాట. అందుకే ఎలాగైనా సరే ఈరోజు వీడియో అనేది మీకు చూపించాలన్న ఆతృతతో ఇట్లా చూపిస్తున్నాను అనమాట.
మ్యాక్సిమం ఏంటంటే అందరికీ తెలుసు, కాకపోతే నేను ఎట్లా చేస్తాను అన్నది మీరు ఒకసారి స్కిప్ కాకుండా చూడండి. కొబ్బరి నూనె వచ్చేసి నేను ఒక అర అర లీటర్ తీసుకున్నాను. అంటే మీకు కొంచెమే చూపిద్దాము అనేసి కొద్దిగా చేసుకుంటున్నాను అనమాట. అది ఎట్లా తయారు చేస్తున్నాను అనేది మీకు కూడా చూపిస్తే అది మీకు యూజ్ అవుతుంది కదా. ప్రతి ఒక్కరికి హెయిర్ అనేది బాగా ఊడిపోతుంది. సో అట్లా వచ్చేసి మీకైతే ఈ రోజు అయితే మాత్రం ఈ ఇది చూపిస్తాను, హెయిర్ ఆయిల్ చూపిస్తాను. మ్యాక్సిమం అందరూ ట్రై చేయండి. మేము ముందు పెళ్ళికి ముందు అయితే కనుక చక్కగా కుంకుడుగాయలు ఉండేవి కదండి, తెలుసు కదా మీకు కూడా తెలుసు. కుంకుడుగాయల్లో చక్కగా మందారాకులు వేసుకుని అవి చక్కగా నానబెట్టుకుని హెయిర్ అనేది వాష్ చేసుకునే వాళ్ళము. అమ్మ వాళ్ళైతే చక్కగా అలా చేయడం మీద జుట్టు అనేది చాలా పెద్ద జుట్టు ఉండేది. ఇప్పుడైతే ఇంకా మ్యాక్సిమం థైరాయిడ్ ఉన్న వాళ్ళకి జుట్టు రాలిపోతుంది కదా. అట్లా వచ్చి నేనైతే కలబంద తీసుకున్నాను, కరివేపాకు కొంచెం తీసుకున్నాను అనమాట. మ్యాక్సిమం అది అది కూడా కొంచెం మనం ఒక వన్ డే ఉంచుకుంటే చక్కగా బాగుంటుంది. ఇట్లా వచ్చి ఒక అర లీటర్ కొబ్బరి నూనె, అది వచ్చి చిన్న బాటిల్ వచ్చేసి ఆముదం అండి. ఆముదం వచ్చి ఒక వంద గ్రాముల బాటిల్ తీసుకున్నాను. ఇప్పుడు మందార పూలు ఉన్నాయి కదా, నేను మందార పువ్వు నేను పచ్చిది ఎందుకు చూపిస్తున్నానంటే ఆ మందార పూలన్నీ కూడా నేను మ్యాక్సిమం ఒక టూ మంత్స్ నుంచి అట్లా పక్కన పెట్టుకుని, I mean దేవుడి దగ్గర పెట్టుకున్న పువ్వులు కూడా మనం తీసి పక్కన పెట్టుకోవచ్చు. అట్లా ఎండిపోయిన తర్వాత మందార పువ్వులు, మెంతులు, ఆముదము, కలబంద, కరివేపాకు, మొత్తం ఈ ఐదు ఇంగ్రీడియంట్స్ని చక్కగా మనం కొబ్బరి నూనెలో మరగపెట్టుకోవాలండి. అలా చేయడం అన్నది చాలా అంటే చాలా బాగుంటుంది మనకి. హెడ్కి ఏంటంటే అది లోపలికి వెళ్ళడం వల్ల, రంధ్రాల లోపలికి వెళ్ళడం వల్ల ఏంటంటే జుట్టు రాలిపోవడం అనేది కాకుండా హెడ్ పెయిన్ కూడా రాదు. కలబంద ఇట్లానే యూజ్ చేయని అవసరం లేదు. మనం ఏంటంటే తలస్నానం చేస్తాం కదా, తలస్నానం చేసే ముందు ఒక్క టెన్ మినిట్స్ ముందు కలబంద మనం తలకు పెట్టేసుకున్నా సరిపోతుంది. కానీ ఇంట్లో ఉండడంతో ఏంటంటే నేను కలబంద కూడా మీకు యాడ్ చేసి చూపిస్తున్నాను. అఫ్ కోర్స్ మీరు అందరూ కూడా కలబంద అనేది ఇప్పుడు ఆయిల్ వేయకపోయినా పర్వాలేదు, మనం తల హెడ్ బాత్ చేస్తాం కదా, హెడ్ బాత్ చేసేటప్పుడు కూడా మన కలబంద అనేది యూజ్ చేయొచ్చు. ఇట్లా వచ్చేసి నేను కొబ్బరి నూనె అయితే ఇట్లా ఇది వేసుకున్నాను, అర బాటిల్ వేసుకున్నాను. మీకు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. మ్యాక్సిమం అందరికీ తెలుసు, కానీ తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రమే చూ చెప్తున్నాను. సో ఇట్లా వచ్చేసి కొబ్బరి నూనె తర్వాత మళ్ళీ ఆముదం వేసుకోవాలి. ఇలా రెండు యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వెచ్చగా చక్కగా సిమ్లో పెట్టుకుని మనం మరగపెట్టుకోవాలన్నమాట. రెండు కలిపి మరగపెట్టుకున్న తర్వాత దాన్ని నేను మీకు చూపిస్తున్నాను, ఎంత మిలియన్ అన్నది చూపిస్తున్నాను. అది వచ్చేసి వంద గ్రాములు ఉంటుంది ఆముదం అనేది. సో ఆముదం కూడా చాలా మంచిదండి మన కాళ్ళకేంటి, చక్కగా తలకేంటి. అంటే డైరెక్ట్ వచ్చేసి ఆముదం డైరెక్ట్ రాయకూడదు. కొబ్బరి నూనెలో కొంచెం ఆముదం వేసి నైట్ టైం పడుకునే ముందు కూడా అరికాళ్ళకి రాసుకోవడం చాలా మంచిది. నేనైతే తప్పకుండా నేను అరికాళ్ళకి అనేది యూజ్ చేస్తాను. చక్కగా వెంటనే ఒక పది నిమిషాలు అయితే కనుక లైట్గా మనకి కొంచెం అంటే మంట అనేది అనిపిస్తుంది, కానీ నిద్ర అనేది తొందరగా పట్టేస్తుంది. అలా స్లీపింగ్లో వెళ్ళిపోతాం అనమాట. చాలా బాగా స్లీపింగ్ చేస్తాం మనం ఆయుధం రాయడం వల్ల ఏంటంటే.
ఆముదం అండి మనకి చాలా మంచి ఆరోగ్యం ఆరోగ్యం అనే చెప్పాలి. ఇట్లా వచ్చి హెడ్కి అయితే బాగా పనిచేస్తుంది అనమాట. ఫస్ట్ టైం మీరు ఒక వన్ మంత్ రాసి ఊరుకోవడం కాదు, ఒక టూ త్రీ మంత్స్ అట్లా ఈ ఆయిల్ అనేది రాస్తూ ఉండాలి. ఇట్లా వచ్చి నేను కలబందని గుజ్జు కింద తీసేసి మెంతుల్లో వేసాను అనమాట. ఇట్లా వచ్చేసి ఇప్పుడు ఒక్కొక్కటి వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఆయిల్ వచ్చేసి రెండు ఆయిల్ వచ్చేసేసి చక్కగా గోరువెచ్చగా, అంటే ఇంకా కొంచెం వెచ్చగానే పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనం వచ్చేసి చిన్న గిన్నెలో వేసుకోకూడదు, కొంచెం వెడల్పు గిన్నెలో వేసుకోవడం వల్ల ఏంటంటే చక్కగా వచ్చేసి అది మరగడం వల్ల పొంగుతుందండి. పొంగడం ఏంటంటే అది చాలా మందికి తెలియదు, కొంచెం చిన్న దాంట్లో చిన్న గిన్నెలో పెట్టుకుంటారు. అట్లా కాకుండా ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెలో పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి మరిగేటప్పుడు కొంచెం ఆయిల్ అనేది పొంగుతుంది కదా. అట్లా వచ్చేసి మనం పెద్ద గిన్నె వెడల్పు గిన్నె పెట్టుకోవడం మనకి చాలా మంచిది. ఇట్లా వచ్చేసి ఒక్కొక్కటిగా మనం మెంతులు, అలోవెరా నేను అందులో వేసేసాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, మ్యాక్సిమం వేసుకోవడం చాలా మంచిది. ఇట్లా వచ్చేసి మనం సిమ్లోనే పెట్టుకోవాలి. ఏ మాత్రం హైలో పెట్టుకున్నామంటే ఆయిల్ అంతా వచ్చేసి పొంగిపోతుంది అనమాట. చాలా జాగ్రత్తగా దగ్గరే ఉండి చక్కగా ఇట్లా కలుపుకుంటూ మనం సిమ్లోనే ఉడికించుకుంటూ ఉండాలన్నమాట. ఈ ఈ ఆయిల్ వచ్చేసి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. అఫ్ కోర్స్ అందరికీ తెలుసు, కానీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏంటి అన్నది <laughs> నాకు చెప్పండి అనమాట. ఎందుకంటే ఒక మీకు ఒక టెన్ డేస్లోనే తెలిసిపోతుంది ఆయిల్ ఊడిపోతుందా లేదా. మనకి హే ఇది ఉంటుంది కదా, చుండ్రు ఉంటుంది కదా, అఫ్కోర్స్ చాలా వరకు చుండ్రు పోతుంది. ఇది ఇది చాలా బాగా పనిచేస్తుందండి. కరివేపాకు ఒకటి మనకి చక్కగా అలోవెరా ఒకటి, ఆముదం ఒకటి, మందార పూలు ఒకటి చాలా మంచివి. ఇవన్నీ కూడా మనం ఇందులో యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి చాలా బాగా పనిచేస్తుంది. సో ఇట్లా అయితే నేను ఈరోజు ఆయిల్ <laughs> ఎందుకు చూపిస్తున్నానంటే ఆల్రెడీ నాకు హెడ్ పెయిన్ ఎక్కువగా ఉంది. చూడండి, నేను ఫుల్గా ఆయిల్ పెట్టేశాను, జిడ్డు మొహంతో ఉన్నానమాట. ఈ రోజైతే ఇలా ఈ ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ప్రతి ఒక్కరూ మీకు ఇష్టమైతే ట్రై చేసుకోండి, ఒక్కసారి చూడండి, మీకు దాని రిజల్ట్ ఏంటనేది తెలిసిపోతుంది. ఓకే, ఫైనల్లీ ఈరోజు వీడియో ఎట్లా ఉంది. Okay, bye bye, take care.